అందరు మంచిగున్నారు కదా. మీరు రేపటి నుంచి సూపర్ అన్న మీరు, ఎందుకంటే తల్లిని దర్శించుకున్నారు కదా, తల్లి బోనం పెట్టారు కదా, మీరు పెట్టిరా? మన అమ్మలక్కలు పెట్టిరు వాళ్ళు. అందుకే ఇలా భాగ్యనగరం గల్లీ గల్లీలా పాత బస్తీ, ఆ బస్తీ, ఈ బస్తీ, ఏ బస్తీ కాదు, అన్ని బస్తీలల్లో ఇవాళ ఈ ఆషాఢ మాసం సందర్భంగా బోనాల జాతర సందర్భంగా ఏడు చూసినా దుమ్దాం నడుస్తుందన్న. నేను పొద్దు నుంచి తిరుగుతున్నా, పోయినసారి వచ్చిన కంపల్సరీ ఈసారి కూడా లాల్ దర్వాజా అమ్మవారిని దర్శించుకోకుంటే ఇక మనంత దురదృష్టవంతులు ఇవ్వలేరన్న. సికింద్రాబాద్ మహంకాళి అమ్మవారు కానీ లాల్ దర్వాజా ఇట్లా చాలామంది దర్శించుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు, కానీ చాలామందికి దర్శనం కాదు. కానీ దర్శనం కాని వాళ్ళకు కూడా తల్లి ఆశీర్వాదం ఇస్తుంది, అవునా కదా? కాబట్టి దర్శనం చేసుకున్నందరూ ఏం మొక్కాలి? నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, మన వ్యాపారాలు బాగా నడవాలి, మన బయట పైసలు బాగా సంపాదించాలి. అట్లా మొక్కాలనా? అట్లా మొక్కాలనా? అట్లా మొక్కుతే అమ్మవారు ఏమి అది. నిజమైన హిందువులు అంటే వాళ్ళు ఏం మొక్కాలి? నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, నా సమాజం బాగుండాలి, ఇంతకంటే ఎక్కువ మన దేశం బాగుండాలి. దేశం బాగుంటేనే మనం బాగుంటాం. అసలు ఈ బోనాల పండుగ అంటేనే చరిత్ర తెలుసుకోవాలి మనం. ఇవాళ అంతకుముందు ప్లేగు వ్యాధి వచ్చిందట, నేను చరిత్ర చదివినా చెప్తున్నా, ప్లేగు వ్యాధి వచ్చిందట, అంత మూసినతో మొత్తం ఇబ్బంది పడ్డారట. అటువంటి సందర్భంలో జవాన్లు కూడా, ఆర్మీ జవాన్లు కూడా అమ్మవారి యొక్క శక్తిని గుర్తించి ఆ తల్లికి బోనం సమర్పిస్తే ఈ అంటువ్యాధి నుంచి మనం బయటపడతాం, ఈ కష్టాల నుంచి బయటపడతాం. కాబట్టి అమ్మవారికి బోనం సమర్పించాలని చెప్పి ఆలోచనతోని ఆ కాలంలో ప్రారంభించిన బోనాల పండుగ ఇప్పటి వరకు కూడా అదే భక్తి భావంతో ఒక ధార్మిక చింతనతోని ముందుకు సాగుతుందంటే ఇది హిందూ సమాజం గొప్పతనం. మన భారతీయ పుట్టడం మన అదృష్టం, హిందువుగా పుట్టడం పూర్వజన్మ సుకృతం. ఆ హిందువుగా పుట్టడం కాబట్టి ఇవాళ బోనాల జాతర పండుగ జరుపుకుంటున్నాం, మన అదృష్టవంతులు మనం. కాబట్టి ఆ ధర్మం కోసం, ఆ సనాతన ధర్మం కోసం పనిచేయాలి, ఆ ధర్మ రక్షణ కోసం పనిచేయాలి, దేశ రక్షణ కోసం పనిచేయాలి, ఒక మంచి ఆలోచన పనిచేయాలి, అందరూ బాగుండాలని కోరుకోవాలి. అటువంటిప్పుడు మాత్రమే తల్లి మన కరుణా కటాక్షం అందిస్తుంది. ఇలా లాల్ దర్వాజా టెంపుల్ ఇది చాలా పవర్ఫుల్ టెంపుల్, ఇది చాలా పవర్ఫుల్ టెంపుల్. మా కొండ సురేఖకు నిజంగా ఆ తల్లి ఆశీర్వాదం పక్కా ఉండాలి, ఎందుకంటే బాగా కష్టపడుతుంది అన్న.
బాగా కష్టపడుతుంది. కానీ అక్కకు సహకరించే వాళ్ళు సహకరించాలి, అవునా కదా? ఇవాళ లాల్ దర్వాజా టెంపుల్ పోయినసారి కొంతమంది వచ్చారు, నాయకులు వచ్చారు. ఎన్ని కోట్లు ఇస్తున్నారు మీకు? 10 ఇచ్చినాయా? ఏ మీరే అకౌంట్లో పడ్డా చూసుకోండి, అకౌంట్లో పడ్డాయి కావచ్చు. పల్లె 10 కోట్లు ఇస్తే అదే వీక్ రాపా. ఇక కనబడ్డారా మళ్ళీ మీకు? కనబడ్డారా? తల్లి చాలా పవర్ఫుల్ అన్న, మామూలు వదిలిపెట్టది, తెరమరు తెరమరు చేసి పడేస్తుంది, అవునా కాదా? 10 కోట్ల రూపాయలు ఇస్తాను ఇయ్యలే, ఇయ్యకుంటే ఏమేరు? కనబడకుండా వేరు. అందుకే పాలకులు ఎవరైనా మాట మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడాలి, తల్లి శక్తిని గుర్తించి మాట్లాడాలి. వేదికలు పెట్టేనే ఫోటోల కోసం, టీవీల కోసం పోజులు ఇవ్వడానికి లేనిపోని హామీ లేదు. ఆ ధర్మం కోసం పనిచేయాలి, తల్లి కోసం పనిచేయాలి.